ధూప్ స్టిక్స్ చేయడానికి ఏమేం కావాలో చూద్దాం రండి. ముందుగా ఆవు పేడ అండి. ఆవు పేడ కంపల్సరీ ఉండాలి. చాలామంది ఆవు పేడ లేకుండా చేస్తున్నారు కానీ ఆవు పేడ అయితే ఉండాలి. ఈ ఆవు పేడలు ఏంటంటే ఏమీ గడ్డి అటువంటివి చెత్త లేకుండా క్లీన్గా మెత్తగా ఉండేలా చూసుకోవాలి. ఇప్పుడు ధూప్ స్టిక్స్లోకి ఆవు పేడ రెడీ పెట్టుకున్నాక దాంట్లోకి ఏమేం కావాలో చూపిస్తున్నానండి. ఇది గుగ్గులం అండి. ఇదిగోండి, గుగ్గులం అంటే ఇలా ఉంటుంది. దీన్ని మెత్తగా దంచుకోవాలి. దంచుకుని పొడి చేసుకుని ఉంచుకోవాలి. నెక్స్ట్ సాంబ్రాణి, సాంబ్రాణి మీ అందరికీ తెలిసిందే కదా, సాంబ్రాణి పొడి. తర్వాత హారతి బిళ్ళలండి. మనం చిన్న చిన్నవి దేవుడి దగ్గర వాడే పిల్ల అవి అయినా పర్వాలేదు, ముద్ద అయినా పర్వాలేదు. నేను ముద్ద తెచ్చుకుని బాగా పొడి చేసుకున్నాను. చాలామంది ఏంటంటే ఫ్లవర్స్ వేస్తారండి, గులాబీ రేకులు, చామంతి రేకులు బాగా ఎండబెట్టి పౌడర్ చేసి కలుపుతారు. నాకైతే లేవు, అందుకోసం అనేసి ఇదిగోండి నేను జవ్వాది తెచ్చుకున్నానండి. ఈ జవ్వాది అనేది మన పూజా సామాగ్రి దొరికే చోట ఉంటుంది కంపల్సరీ. ఇది చిన్న బాటిలే ఉంటుందండి. ఇదిగోండి ఈ జవ్వాది బాటిల్ అంటే ఇది ఇది థర్టీ రూపీస్ అండి. ముందు ట్వంటీ ఉండేది, ఇప్పుడు థర్టీ రూపీస్ అయ్యింది. దీని స్మెల్ అయితే చాలా బాగుంటుందండి. పువ్వులు ఏవి సరిపోవు ఈ స్మెల్కి, అంత బాగుంటుంది. ఎక్కువ కూడా వేసుకోక్కర్లేదు, చిటికెడు వేసుకుంటే చాలు. ఈ జవ్వాది ఏంటంటే ఇప్పుడుది కాదండి, పూర్వం నుంచి వస్తున్నది ఇది. కాకపోతే ఏంటంటే ఇప్పుడు ఎవరు పెద్దగా వాడట్లేదు. ఇప్పుడు అందరూ సెంటులు అవి వచ్చాయి కానీ ఇంతకు ముందు మనకి స్ప్రేలు సెంట్లు అవి ఏమీ లేవు. మగవాళ్ళు అత్తరు రాసుకునేవారు. ఆడవాళ్ళు ఏంటంటే ఈ జవ్వాది పౌడరు గంధంలో కానీ కుంకుమలో కానీ రాసు కలిపేసి మనం రోజు బొట్టు పెట్టుకున్న గంధం పెట్టుకున్న మంచి స్మెల్ వస్తుంది మనకేంటంటే ఇది ఎక్కువ గుళ్ళల్లో కూడా వాడతారండి. ఆ స్మెల్ మనకి చాలా డిఫరెంట్గా ఉంటుంది. మనకి ఇంకా స్మెల్ బాగా చాలా బాగా నచ్చుతుంది. దాని గురించి మనం చెప్పలేము కూడాను. మీరు కూడా ఎప్పుడైనా ట్రై చేయండి. జవ్వాది అనేది ఏంటంటే కొంచెం ఉంటే చాలు. ఇది మనం వాటర్లో కలిపి ఇంట్లో పెట్టుకున్నాం అనుకోండి, చాలా స్మెల్ వస్తుంది. దానివల్ల మనకి పాజిటివ్ ఎనర్జీ కూడా వస్తుంది. ఈసారి మీరు ట్రై చేయండి. రూమ్ అంతా చాలా స్మెల్ చాలా బాగుంటుంది స్మెల్ కూడాను. ట్రై చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే అంత బాగా చెప్తున్నా అంటే దీని గురించి వాడిన వాళ్ళకే తెలుస్తుంది, చెప్పలేము. ఒకసారి వాడితేనే మనకి దాని వాల్యూ అనేది తెలుస్తుంది ఏదైనాను. మీరు ట్రై చేయండి. ఇప్పుడు ఇవన్నీ ఇగోండి పేడ మెత్తగా చేసి ఉంచుకున్నాను కదా, దీంట్లోకి ఒక్కొక్కటిగా కలుపుకోవాలి. ఫస్ట్ జబ్బ జవ్వాది పౌడర్ వేస్తున్నానండి, కొద్దిగా వేసుకుంటే చాలు. తర్వాత ఇగోండి పొడి చేసి ఉంచుకున్నాను కదా, ఇవన్నీ కూడా ఒక్కొక్కటిగా వేసుకోవాలి. ఇలాగా వేసుకున్న తర్వాత మెయిన్ దీంట్లోకి ఏంటంటే ఆవు నెయ్యి వేసుకోవాలండి. మనం ఏదో ఒక నెయ్యి వేసుకుంటామంటే మనం ఇవి దేవుడి దగ్గర కదా చేసుకుంటున్నాము, లేదు దేవుడి దగ్గర పెట్టుకోము మా బయట అనుకుంటే ఏ నెయ్యి అయినా వేసుకోవచ్చు. మనం దేవుడి దగ్గరికి ఎక్కువ యూజ్ చేస్తాం కదా ధూప్ స్టిక్స్ అనేవి. అందుకు దీంట్లో కొద్దిగా ఆవు నెయ్యి వేసుకోవాలండి, కొంచెం వేసుకుంటే సరిపోతుంది.
ఇదిగోండి, ఈ విధంగా అన్నీ కూడా మనకి ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో చేసుకుని బాగా ఎండలో పెట్టాలండి. రెండు మూడు రోజులు ఎండ పెట్టుకుంటే మనకి ధూప్ స్టిక్స్ రెడీ అయిపోతాయి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. Thank you.